చాలామంది శ్రోతలకు తెలియని విషయం వాల్మీకి రామాయణం యుద్ధకాండ. ఉత్తర రామాయణంలో అగస్త్యుడు రంభని బలాత్కారం చేసినందువలన రావణుడికి నలకూబరుడు శాపం ఇచ్చాడు. అందువల్ల భయపడి సీతను ఏమీ చేయలేదంటారు. తప్పు. నలకూబరుడికి అతను భయపడలేదు. విషయం వివరిస్తాను, దయించి మన్నించ ప్రార్థన. ఇంద్రుని జయించాలని ఉత్తరముఖం కుబేర భవనం గుండా రావణుడు సేనతో ఇంద్రజిత్తుతో కలిసి వెళుతూ ఉంటాడు. అప్పుడు ఆ రాత్రి పండు వెన్నెల సేన అంతా సేద తీరి నిద్రిస్తుంటారు. రావణుడు ఒక్కడు ఆ వెన్నెల వేళ ఆ కుబేరవనం గుండా విహారం చేస్తుంటాడు. అప్పుడు కుబేరుని కోడలు రంభ తన భర్త నలకూబరుని కలవాలని పుష్పాలంకృతై పోతూ ఉంటుంది. ఆమెను చూచి రావణుడు తనను పరిచయం చేసుకుని రంభను కోరుతాడు. ఆమె రావణునితో, మీరు ఆర్యులు, పెద్దవారు, నేను మీ అన్న కుబేరుని కోడలు రంభ, నా భర్త అంటే మీకు పుత్ర సమానుడైన నలకూబరుణ్ణి కలుసుకోవడానికి వెళ్తున్నాను. మీరు మీ కోరిక మహాపాపం, తగని పని అని వారిస్తుంది. అప్పుడు రావణుడు రంభను చూసి, ఇదేమిటి వావి వరుసలు, నీవు దేవవేశ్యవి, మీరు ఇంద్రుని ఆజ్ఞ వేశ్యావృత్తి అని బెదిరించి బలాత్కరించి మానభంగం చేస్తాడు. అప్పుడు రంభ తన భర్తతో జరిగింది వివరిస్తూ ఏడుస్తుంది. అప్పుడు నలకూబరుడు నీరు తీసుకుని ఆచమనం చేసి, నేను తపస్సంపన్నుని అయితే ఈ రోజు నుండి ఇష్టం లేని వనితను మానభంగం చేస్తే రావణుడి తల ముక్కలు చెక్కలు అవుతుంది అని శపిస్తాడు. ఇది ఉత్తర రామాయణంలో కథ. కానీ అసలు భయం రావణాసురుడు ఆ శాపానికి భయపడలేదు. నలకూబరుడి శాపం తెలిసి ఏమాత్రం భయపడలేదు. సరికదా తాను అధిక తపస్సంపన్నుని అని గర్వించి అకార్యాలు చేస్తూనే ఉంటాడు, మానభంగాలు చేస్తూనే ఉంటాడు. కానీ ఒకసారి బ్రహ్మ సభకు వెళ్ళినప్పుడు అక్కడ పుంజిక స్థల అనే అప్సరసను చూసి ఆమెను నిర్దాక్షిణ్యంగా అరాచకంగా బలాత్కరించి అనుభవిస్తాడు. ఆ పుంజిక స్థలకు జరిగిన అకృత్యానికి బ్రహ్మ కోపంతో రావణుని శపిస్తాడు. ఈ రోజు నుండి ఏ స్త్రీని అయినా బలాత్కారంగా ఇష్టం లేని సంభోగం చేస్తే నీ తల 100 ముక్కలవుతుంది అని శపిస్తాడు. అప్పుడు రావణుడు నిజంగా భయపడిపోతాడు. రావణునికి అజేయమైన వరమిచ్చింది బ్రహ్మగారే, పైగా ఇప్పుడు శపించింది బ్రహ్మగారే. కనుక ఆ రోజు నుండి ఇష్టం లేని ఏ వనితను అనుభవించక భయపడి ఉంటాడు. అందుకే సీతను బలాత్కరించి ఆక్రమించలేను, బ్రహ్మశాపం నాకుంది అని యుద్ధకాండ 13వ సర్గలో రావణుడు తన సభలో మహాపార్శ్వుడైన రాక్షసునికి, మంత్రులకి, అందరికీ తన రహస్యం వివరిస్తాడు. రావణుడు భర్త నలకూబరుడు శాపం లెక్క చేయలేదు. నలకూబరుడు యక్షుడు, కుబేరపుత్రుడు, పైగా రంభ దేవవేశ్య. తనకన్నా నలకూబరుడు గొప్ప తపస్సంపన్నుడు కాదు అని ఆ శాపాన్ని లెక్క చేయలేదు. కానీ బ్రహ్మ ఇచ్చిన పుంజిక స్థల అప్సరస స్థాపం మాత్రం భయపడి జాగ్రత్తగా సంచరిస్తూ ఉంటాడు. ఇది అసలు సీత అంటే రావణుడికి భయం. అందుకే సీతకు దూరంగా ఉంటాడు, ఎటువంటి అకార్యం చేయలేదు. ఇది అసలైన కథ. జాంబవత్ సుగ్రీవ హనుమత్ భరత లక్ష్మణ శత్రుఘ్న సమేత శ్రీ సీతారామ పరబ్రహ్మణే నమః. మీ పగడాల జనార్దన్, తిరుపతి.